హాయ్, Vasundhara vantintiకి స్వాగతం. Vasundhara vantintiలో ఈరోజు నేను చేయబోయేది చింతపండు పులిహోర. శ్రావణ మాసం వచ్చేసింది కదా, అమ్మవారికి ప్రసాదం పెడతాం కదా, అందుకని చింతపండు పులిహోర చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడయ్యింది. హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయింది. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసాను. ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు వేసాను. నాలుగు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసాను. ఒక టేబుల్ స్పూను మినపప్పు వేసాను. పప్పులన్నీ సగం వేగిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. అన్నీ వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అన్నీ ఒకసారి కలుపుకుందాం. కలిపేసుకున్నాక ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకుందాం. పప్పులు మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఐదు ఎండుమిరపకాయలు ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసాను. అన్నీ వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుందాం. పది పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క కట్ చేసుకుని వేసుకుందాం. డెబ్బై ఐదు గ్రాముల చింతపండు నానబెట్టి గుజ్జు తీసి వేస్తున్నాను. రుచికి ఒక స్పూను బెల్లం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూను ఆవపిండి వేసాను. హాఫ్ టేబుల్ స్పూను మెంతిపిండి వేసుకున్నాను. తాలింపు అయిపోయింది. అరకిలో రైస్ వేసాను. ఈ రెండు కలిసే వరకు బాగా కలుపుకోవాలి. చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్స్లో ఎలా ఉందో చెప్పండి.